Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ మీకు నా ట్యూస్డే రొటీన్ అయితే షేర్ చేస్తాను. వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. ఇవాళ ఒక రెసిపీ నేను ఒకటి అనుకుంటే అవుట్పుట్ ఇంకొకటి వచ్చిందనమాట. బట్ చూడండి ఈ వ్లాగ్ అయితే లాస్ట్ వరకు. అండ్ వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ vlogs కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ ఇది ఆఫ్టర్నూన్ టైంలో అనమాట. యాక్చువల్గా అప్పుడు పవర్ కట్ అయింది, ఇంకా అందుకే బ్యాక్ డోర్ అయితే ఓపెన్ చేశాను. సో ఇంకా లేదంటే ఆఫ్టర్నూన్ టైం అనుకోండి అంత సామాన్యంగా ఓపెన్ చేయను. ఓన్లీ మార్నింగ్ టైం కొంచెం వెంటిలేషన్కి బాగుంటుందని ఓపెన్ చేస్తాను అనమాట, కొంచెం చల్లటి గాలి అట్లా వస్తుందని. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇవి స్వీట్ కార్న్, మీకు చాలా వరకు తెలుసు కదా నేను స్వీట్ కార్న్ అయితే స్టోర్ చేసుకుంటాను అనేసి. సో అట్లా స్వీట్ కార్న్ తీసుకొస్తే మా వారు, ఇంకా మా చిన్నోడు అడిగాడు అనమాట తీసుకురమ్మని. నిన్నేమో కొన్ని బాయిల్ చేశాను, ఇంకా రిమైనింగ్ స్వీట్ కార్న్ ఏమో ఇట్లా గింజలు ఒలిచేసి ఇంకా అట్లా జిప్లాక్లో వేసుకొని డీఫ్రీజ్ అంటే ఫ్రీజర్లో అయితే స్టోర్ చేస్తాను అనమాట. అంటే మీలో చాలామందికి తెలుసు కదా నేను ఇట్లా స్టోర్ చేసుకుంటాను అండ్ దీంతో పులావ్ అట్లా చేస్తాను. ఇంకా ఏదన్నా అంటే స్వీట్ కార్న్తో స్నాక్ లేకపోతే నైట్ టైం డిన్నర్లోకి ఎక్కువగా స్వీట్ కార్న్ రైస్ చేస్తాను అనమాట. వెజిటేబుల్స్ ఏమి లేవనుకోండి, ఒక్క స్వీట్ కార్నే ఉంటే సింపుల్గా స్వీట్ కార్న్ రైస్ అట్లా చేస్తాను. సో అందుకే స్వీట్ కార్న్ నేను ఎక్కువ స్టోర్ చేసుకుంటాను. ఇంతకుముందు ఖచ్చితంగా ఉండేవి నా దగ్గర, బట్ ఈ మధ్య తీసుకురావట్లేదు అనమాట. చాలా రోజుల తర్వాత స్వీట్ కార్న్ అయితే తెచ్చుకున్నాము. సో ఇంకా అట్లా వాటిని అయితే గింజలు చేసి అట్లా జిప్లాక్లో వేసి ఫ్రీజర్లో అయితే స్టోర్ చేసుకుంటాను. మనకి మంచిగా ఒక 10 డేస్ వరకు కూడా ఉంటాయన్నమాట. సో ఇంకా ఆ తర్వాత ఇక్కడ పిల్లల కోసము పల్లి చిక్కి చేయొచ్చు కదా అనేసి మా వారి గోల. యాక్చువల్గా తనకు తినాలనిపించి అడిగారనమాట. తనకి ఏదైనా తినాలనిపిస్తే పిల్లల కోసం ఇచ్చేయచ్చు కదా, అది చేయొచ్చు కదా అనేసి అంటారు. అంటే పిల్లల కోసం అనగానే మనం వెంటనే చేసేస్తాం కదా, సో అందుకనేసి ఇంక ఇక్కడ ఓన్లీ పల్లీలే కాకుండా కొన్ని జీడిపప్పు పలుకులు, బాదం పప్పు పలుకులు, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్ అట్లా వేసుకొని చేస్తున్నాను. ఇక్కడైతే 1 కప్ వరకు పల్లీలు అట్లా డ్రై రోస్ట్ చేసుకుని ప్లేట్లోకి తీసుకున్నాను కదా. నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు జీడిపప్పు, బాదం పప్పు పలుకులు కూడా యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ కప్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్ అను, ఇంకొకటి వచ్చేసి ఇవి మెలన్ సీడ్స్ అనమాట. మెలన్ సీడ్స్ లేవు, పంకిన్ సీడ్స్ కూడా లేవు అనమాట. ఓన్లీ సన్ఫ్లవర్ సీడ్స్ చాలా ఉన్నాయి. అన్ని సీడ్స్ ఎత్తుకురామంటే మా వారు సన్ఫ్లవర్ సీడ్స్ ఒక్కటే 2 ప్యాక్స్ తీసుకొచ్చారు. ఇవి ఇంకా ఏం చేయాలో తెలియక అవి కొంచెం ఎక్కువ వేసాను అనమాట. పల్లీలు కొంచెం సన్ఫ్లవర్ సీడ్స్ ఎక్కువ వేసాను. సో ఇక అట్లా వేసుకొని వీటన్నిటిని మంచిగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం జీడిపప్పు, బాదం పప్పు కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఈ సన్ఫ్లవర్ సీడ్స్, మెలన్ సీడ్స్ వేసుకొని అట్లా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ పల్లీలు అయితే ఇట్లా నలుపుకొని ఆ పొట్టు మొత్తం కూడా తీసుకోవాలన్నమాట. ఇదిగోండి అట్లా మొత్తం కూడా పొట్టు తీసేసాను. ఇంకా అందులోకి ఇందాక రోస్ట్ చేసుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, sunflower seeds, melon seeds. Melon seeds చాలా తక్కువ ఉన్నాయిలేండి. ఇంకా అన్నీ కూడా ఒకసారి అలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే నేను తీసుకున్నది టోటల్గా 1.25 కప్పు వరకు అయితే వచ్చాయండి. అంటే పల్లీలు కానీ జీడిపప్పు, బాదం పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ కూడా 1.25 కప్పు వరకు అయితే వచ్చాయి. ఇంక ఇక్కడ 1.25 కప్పు వరకు బెల్లం వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసేసి ఇంకా మనకు తెలిసిందే కదా పాకం అయితే రానివ్వాలన్నమాట.
ఇక్కడ ఒకసారి అయితే వడకట్టుకుంటున్నాను, నలకలు అట్లాంటివి ఉంటాయి అనేసి. నలకలు అసలు ఏం లేవు, చాలా బాగుందన్నమాట. ఇంకా నేను ఈ బెల్లంతో అసలు ఇంతవరకు ఎప్పుడు చేయలే, నిజం చెప్పాలంటే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఈ నల్ల బెల్లంతో, తెల్ల బెల్లంతో చేస్తాము. అయితే అది చక్కెర బెల్లం సిస్టర్, అది యూజ్ చేయకండి పల్లి చిక్కీ చేసినప్పుడు అని చెప్పేసి చెప్పారు లాస్ట్ టైం ఒక సిస్టర్. ఇంకా అందుకని ఇంకా ఈ బెల్లంతో చేస్తున్నాను అనమాట. ఈ బెల్లంతో చేయడం అయితే ఇదే ఫస్ట్, అంటే రెగ్యులర్గా యూజ్ చేస్తాను కానీ ఈ పల్లి చిక్కీ మాత్రం ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ బెల్లంతో. సో ఇదిగోండి ఇక్కడైతే పాకము మరీ ముదురు పాకం కాదు, ముదురు పాకం కంటే కొంచెం తక్కువగా పాకం రావాలన్నమాట. ముదురు పాకం అంటే మనం అంటే ప్లేట్కి వేసి కొడితే టంగ్ మన సౌండ్ వస్తుంది కదా, సో అంత పాకం కంటే కొంచెం తక్కువగా పాకం వస్తే సరిపోతుంది. మరి అలా వచ్చిందనుకోండి ఇంకా పీక్కోవాల్సి వస్తుంది అనమాట, గట్టిగా ఉంటాయి. సో అట్లా పాకం వచ్చిన తర్వాత ఇంక ఇందులోకి ఇలాచి అలాగే ఇంకా ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను టేస్ట్ కోసం అనేసి. ఇంకా అట్లా పాకం వచ్చిన తర్వాత మనం రోస్ట్ చేసుకున్నాం కదా ఈ పప్పులన్నిటిని కూడా వేసేసి ఇట్లా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ ఒక ప్లేట్కి ఏంటంటే నెయ్యితో గ్రీస్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ ప్లేట్ పైన ఇది మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మేము జనరల్గా ఈ పప్పు చెక్క ఏంటంటే పలుచగా చేయమన్నమాట, కొంచెం మందంగా చేసుకుంటాము. ఈసారి నేను కొంచెం ప్లేట్ పెద్దది తీసుకునేసరికి అది అంతా కొంచెం స్ప్రెడ్ అయిపోయి కొంచెం పలచగా వచ్చేసింది అనమాట. అసలు పలచగానే చేయము, కొంచెం మందంగా చేసుకుంటే కొంచెం తినడానికి నోటికి ఆనుతుంది అనమాట. మరీ పలచగా ఉంటే నోటికి ఆనదు. అందుకనేసి పెద్ద ప్లేట్ తీసుకోవడం వల్ల అట్లా మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయింది. ఇంకా తర్వాత పైన కొన్ని పంకిన్ సీడ్స్ ఉంటే అవి అట్లా వేసుకున్నాను. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత కొంచెం పలచగానే ఉంది కదా అనేసి ఇంక ఇక్కడైతే నైఫ్తో కట్ చేసుకుంటున్నాను అనమాట. అసలు ఇక్కడ ఉంది ఇంకా అసలు అయిన ట్విస్ట్, మంచిగా వస్తుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను, నట్స్ చిక్కీ లాగా బాగుంది, పిల్లలకి చాలా హెల్దీ అనేసి అనుకున్నా. కానీ అసలు రాలేదండి షేప్ అయితే. అసలు నేను ఈ బెల్లం యూజ్ చేయడం వల్ల రాలేదేమో అని ఒకటి, పాకం బాగానే వచ్చింది మరి ఎందుకు రాలేదా అని ఇంకొక డౌట్. ఇంకొకటేమో అసలు ఎప్పుడు కూడా ఇట్లా పీసెస్ లాగా కట్ చేయము, ఇది కానీ లేదంటే బూందీ మిఠాయి కానీ ఎప్పుడు కూడా పీసెస్ లాగా కట్ చేయము, అచ్చచ్చులానే తీస్తాం అనమాట. ఈ పీసెస్ లాగా కట్ చేయడం వల్ల ఇది కుదరలేదా అని ఈ రెసిపీ సరిగా కుదరపోయేసరికి ఎన్ని డౌట్స్ వచ్చాయో నిజం చెప్పాలంటే. ఒక 4 5 వచ్చాయండి మంచిగా ఇట్లా పీసెస్ లాగా. ఇంకా రిమైనింగ్ అయితే రాలేదన్నమాట. పప్పు చెక్క చేద్దాము అనుకుంటే అవి వచ్చేసి పప్పుండలు అయిపోయాయి తర్వాత. ఇక చిక్కీ అయితే ఇదిగోండి ఇట్లా ఒక 4-5 చిక్కీల్లాగా వచ్చాయి అంతే. ఇంకా రిమైనింగ్ మొత్తం కూడా పప్పుండలు అయితే అయిపోయింది. నేను ఒకటి చేద్దాము అనుకుంటే ఇక్కడ ఇంకొకటి అయ్యింది. అంటే ఇక్కడ టేస్ట్ ఏదైనా ఒకటేలేండి, పల్లి చిక్కీ అయినా పప్పుండలైనా టేస్ట్ ఒకటే కదా. సో ఇంకొంచెం పాకం రావాలనుకుంటా, ఇప్పుడే పాకమేమో బాగానే వచ్చింది అయినా ఎందుకు కుదరలేదా అని బాగా అనిపిస్తుంది అనమాట. కొన్నిసార్లు ఇంతే, మనకి ఎంత బాగా వచ్చినా ఎంత ఎక్స్‌పీరియన్స్ ఉన్నా సరే ఒక్కొక్కసారి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి మనం చేసేటప్పుడు. అరే! ఇట్లా జరిగిందని మళ్ళీ నెక్స్ట్ టైం డిసప్పాయింట్ అవ్వకూడదు. సో, దాన్నే ఎలాగోలా ఒక దారికైతే తీసుకురావాలి. సో, అట్లాగా నేను ఇక్కడ పప్పుండల్లాగా చేస్తున్నాననమాట. పప్పుండలైతే వచ్చాయి మంచిగా. ఇంకా మా పెద్దోడేమో నేను ఇక్కడ పప్పుండలు చేసుకుంటే వాడేమో బాగుందమ్మా కొంచెం పెట్టు, కొంచెం పెట్టు అని వాడు గుప్పెళ్ళు గుప్పెళ్ళు అలా తినేస్తా ఉన్నాడు. సో, ఇంకా మా వారు కూడా టేస్ట్ బాగుంది, కుదరపోతే కుదరపోయింది అట్లనే ఉంచేసేయి, పప్పులు పప్పులుగా తినొచ్చు, పాకం పప్పుల్లాగా బాగుంటాయిలే అని చెప్పేసి అన్నారు. కానీ ఇంకా నాకు అలా ఒప్పక ఇక్కడ పప్పుండల్లాగా చేస్తున్నా. నువ్వు ఎంత చేసుకొని టేస్ట్ సరిగా లేకపోతే ఏం బాగుంటుంది, ఇట్లా టేస్ట్ బాగుందిలే అని చెప్పేసి అన్నారనమాట. అండ్ ఫైనల్గా ఇదిగోండి పప్పుండల్లాగా అయితే వచ్చాయి. సో అది పల్లి చిక్కి ఇట్లా ఒక 4 అయితే వచ్చాయి, 4 5 ఇంకా రిమైనింగ్ అయితే అట్లా పప్పుండల్లాగా చేసేసాను అనమాట. సో అదండి ఫైనల్గా ఇట్లా అయిపోయింది ఇవాళ రెసిపీ అయితే. సో అది చెప్పాను కదా, మనకి ఎంత వచ్చినా ఏదో ఇక టైంలో అట్లా ఒక్కొక్కసారి జరిగిపోతూ ఉంటుంది అనమాట. సో అది ఇంకా అట్లా అన్నీ కూడా బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను.
వీడియోతో
చదువుతున్నావా?
ఎడిట్ చేసుకో, సరిగా ఉన్నదే పెట్టుకో.
నేను తీసుకునేది ఒక్క నిమిషం, మళ్ళీ అందులో ఎడిట్ యాడ్ చేసుకునేని నేను ఒక గంట తీసుకుంటున్నాను. మమ్మ చేయి ఫ్రెండ్స్.
ఇంక ఇక్కడ నాకు మా వారికి గోల్ అనమాట. నేనేమో అక్కడ బట్టలు అవన్నీ ఉంటే షెల్ఫ్లో అయితే ఆర్గనైజ్ చేస్తున్నానండి. తానేమో టీ తాగుతున్నారు. సరిగా కూర్చో వీడియో పెట్టుకున్నాను అంటే ఆహా అసలు ఎలా పడితే అలా కూర్చుంటున్నారు అనమాట. ఇంక అందుకే సరిగా కూర్చో అది ఇది వీడియో పెట్టాను కదా అనేసి చెప్తా ఉన్నా. సో బ్యాక్గ్రౌండ్ వీడియో కష్టాలు ఇట్లా ఉంటాయి. నార్మల్గా మనం ఇంట్లో ఉంటే ఎలా అయినా ఉండొచ్చు, ఎలా అయినా పడుకోవచ్చు, బట్ పబ్లిక్లో కదా అందుకని సరిగా కూర్చో అని చెప్తుంటే నీకే పట్టింది, నీ వీడియోతో వచ్చింది తిప్పాలని చెప్పేసి ఇక పక్క రూమ్లోకి అయితే వెళ్ళిపోయారు. సో అది ఇంకా శారీ చూపించాను కదా, అది మా అమ్మ శారీ అండి, ఎప్పటిదో అనమాట. ఇంక ఇప్పుడు అట్లాంటి మోడల్స్ అట్లాంటి శారీస్ అయితే కట్టట్లే, ఎక్కువ సిల్క్ శారీస్ ఇవే ప్రిఫర్ చేస్తూ ఉన్నారు కదా. ఇంకా నాకు నచ్చి తెచ్చేసుకున్నాను అనమాట. దానికైతే ప్రస్తుతానికి బ్లౌజ్ లేదు, ఒక మంచి బ్లౌజ్ పీస్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలి. సో అదనమాట.
ఎప్పుడు ఫోనే.
అమ్మా
హలో
అజ్జుడు
నీకెప్పుడు ఆ ఫోనే?
ఎప్పుడు ఆ ఫోనే?
సరేలే కానీ నైట్ అయింది. హలో
బాయ్.
వెళ్ళు.
సరేలే కానీ నైట్ అయింది, సాపాటేంది?
ఆగు.
కూర
సాపడింది.
మొన్నేగా కూరగాయలు తెచ్చి అప్పుడే అయిపోయినాయా?
కూరగాయలు మొన్న నిన్నగా మొన్న లేదు నిన్న
మొన్న
మొన్న నువ్వు కూరగాయలు తెచ్చే 10-15 రోజులు అవుతుంది.
అన్ని పులుసులు పెట్టు, ఏ పుళ్ళు వండ మాకు చాలా రోజులు వస్తాయి.
అది ఇల్లు వచ్చేసింది.
పులుసులా?
పులుసులు పెడితే కూరగాయలు చాలా రోజులు వస్తాయి.
అసలు ఏపుడు ఏడన్నా పెడుతున్నానా? పులుసులేగా చేసేది. సర్లే కానీ పులుసులు ఏపుడులే ఎందుకులు కానీ ఇప్పుడు సాపాటు గురించి చెప్పు.
ఇంటికి వచ్చేసాము.
నేను మొన్న మా నాన్న పన్నీర్ తెచ్చాడుగా,
నేను పన్నీర్ తెచ్చాడా?
కడుస్తున్నాను
వండానుగా,
ఎప్పుడు నేను ఎక్కడ పోయాను?
కనుది. మరి కొడతారు బొగ్గలు మేకాడు.
వండలేదా?
ఎక్కడ ఉండావు?
పర్లా బాగానే గుర్తుంది నీకు.
ఎక్కా.
మతిమరుపు అనుకున్నా కానీ ఏ గుర్తుండాలో గుర్తుండవు, ఏడాది అని గుర్తుంటాయి.
అది గుంటుంది, గుంట ఉంది కదా.
మా వారికండి నిజంగా అవసరమైనవి కానీ లేదంటే లైఫ్లో ఏమన్నా మెమరీస్ కానీ అస్సలు గుర్తుండవు. కానీ ఏమైనా నేను అప్పుడు అత్త ఇచ్చానుగా, అది నాకు పెట్టావా, అది నాకు ఇచ్చావా అని ఇట్లాంటివి మాత్రం బాగా అడుగుతారు. సో మొన్న ఎప్పుడో మామయ్య చేత పన్నీర్ తెప్పించగానే దాన్ని అసలు కుక్ చేయలేదు, అట్లనే ఉంచేసాను. ఇక నైట్కి వెజిటబుల్స్ కూడా ఏమీ లేవన్నమాట. ఇంకా పన్నీర్తో అయితే ఇంక ఇక్కడ ఫ్రైడ్ రైస్ లాగా చేసేస్తున్నాను అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది కదా, నాకు కూడా అంత టైం అయితే లేదు. మా వారు నైట్ డ్యూటీకి వెళ్ళాలన్నమాట. ఇంకా ఏం చేద్దామా ఏం చేద్దామా అని కాసేపు ఆలోచించి, నిజంగా అండి అసలు డేలో బుర్ర పోతుంది అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలా, ముందు రోజే నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలా, లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం చేయాలా, రేపు పిల్లలకి స్నాక్స్ ఏం చేయాలా, నైట్ డిన్నర్లోకి ఏం చేయాలా అని ఇలా ఆలోచించి ఆలోచించే సగం మన బుర్ర అయితే పోతుంది. సో ఇంకా అట్లాగా కాసేపు కూర్చొని ఆలోచించాను ఏం చేద్దామా అనేసి. ఇంకా మా వారిని అడిగితే ఇంక ఇది చెప్పారు, నాకు అసలు గుర్తే లేదు ఇది ఉందనేసి నిజం చెప్పాలంటే. సో ఇంక ఇది క్విక్గా అయిపోతుంది కదా, నాకు అంత టైం లేదనేసి ఇంక ఇక్కడ ఫ్రైడ్ రైస్ లాగా చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే అట్లా పన్నీర్ని కట్ చేసేసుకొని ఇంకా ఆయిల్లో వేసి అట్లా ఫ్రై చేసుకున్నాను. పన్నీరు అడుగు పట్టేస్తుంది సిస్టర్ అనేసి నాకు ఎప్పుడో ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట. అయితే పన్నీరు ఆయిల్ బాగా హీట్ అవ్వకముందే వేయండి, అంటే అట్లా ఆయిల్ వేసామా కొంచెం హీట్ అయిన తర్వాత పన్నీర్ వేసామనుకోండి మనకి అడుగు పట్టకుండా మంచిగా వస్తుంది అనమాట. సో అది పన్నీర్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ అదే ఆయిల్లో గార్లిక్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా కట్ చేసుకున్న వెజిటబుల్స్. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, ఇంకా క్యాబేజ్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా ఈ ఫ్రైడ్ రైస్లో. సో అందుకనేసి క్యాబేజ్ మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నా. ఇంకా ఉంటే మన దగ్గర ఇది బీన్స్ ఉంటాయి కదా, బీన్స్ యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ పీస్ కానీ అట్లా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ వెజిటబుల్స్ యాడ్ చేసుకుని చేసుకుంటున్నాను. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, మరీ పచ్చిగా అయితే ఫ్రై చేయలేదు, కొంచెం మంచిగానే ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఆ క్యాబేజ్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ తినరనమాట. అందుకని కొంచెం పిల్లల కోసం మంచిగానే ఫ్రై చేసాను. అంటే మరీ బాగా కూడా కాదులేండి, ఒక రకంగా మీడియంగా ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఉడికించుకున్న రైస్ అయితే వేసేసి కొంచెం ప్లేట్లోకి తీసుకొని ఆయిల్ కనుక మిక్స్ చేసామనుకోండి మనకి పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది అనమాట రైస్. సో ఇంకా ఆ రైస్ వేసేసి ఇందులోనే ఫ్రై చేసుకున్న పన్నీరు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పెప్పర్ పౌడరు, వెనిగరు, అలాగే సోయా సాస్ ఒక 1 స్పూన్ అట్లా యాడ్ చేసుకొని ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసి ఇట్లా మంచిగా టాస్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా పన్నీర్తో ఫ్రైడ్ రైస్ అయితే రెడీ. బాస్మతి రైస్తో అనుకోండి ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ నైట్ టైంకి కదా అనేసి నేను సింపుల్గా ఇట్లా నార్మల్ రైస్తోనే చేశాను. నార్మల్ రైస్తో అయినా కూడా చాలా బాగుంటుంది. మీకు ఏ రైస్తో ఇష్టమో, మీరు ఎప్పుడైనా నార్మల్ రైస్తో ట్రై చేస్తారనేది నాకైతే కామెంట్ చేసేయండి. సో ఇది ఇంకా అక్కడైతే సాల్ట్, పెప్పర్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయా లేదా అనేసి చెక్ చేసుకున్నాను. అన్నీ మంచిగా సరిపోయాయి. ఇంక ఇక్కడ మా వారికి టైం అవుతుందని ఇంకా తనకైతే ఇచ్చేస్తున్నాను.
Your paneer fried rice ready.
Thank you.
అబ్బో, thank you. కొత్త కొత్త అలవాట్లన్నీ నేర్చేశారండి బాబు.
ఎగ్ లేదా?
బాగుందా? బాగున్నా బాగోపోయినా no expression, same feeling same expression అన్నట్టుండిద్ది, ఎంత బాగున్నా బాగోపోయినా. కానీ
సో ఇంక అట్లా మా వారికైతే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ మా పిల్లలైతే అసలు ఇంకా స్నానం కూడా చేయలేదండి. మా వారేమో తినేసి వెళ్ళిపోతున్నారు కూడా. ఇంకా అదే మా వాడితో చెప్తున్నా, స్నానం కూడా చేయలేదు రండి స్నానం చేపిస్తా అంటే, ఇప్పుడు దాకా ఏం చేసా వంటగదిలో ఉండకపోయావా అనేసి అంటున్నాడు అనమాట. మా వాడు నాకు కౌంటర్ వేస్తున్నాడు. ఇంకా నేను కూడా నేను వంట చేయకుండా ఏం తింటారు మరి, సరే నేను ఇంకా వంట చేయనులే అని చెప్పేసి వంటగదిలోకి వెళ్ళనులే అనేసి నేను అక్కడ చెప్పి ఇంకా అలా కన్వర్సేషన్ అయితే చేసుకున్నాము. ఇంకా తర్వాత మా వారైతే రిటర్న్ అవుతున్నారు చూడండి, స్కూటీ అనమాట. ఇంకా ఈ స్కూటీ కొన్న దగ్గర నుంచి ఆల్మోస్ట్ కొన్ని కొన్నిసార్లు స్కూటీయే వేసుకెళ్తున్నారు. ఇదైతే ఇక వెళ్ళిపోవచ్చు కదా అలాగా, అందుకనేసి మొన్న ఎవరో తెలిసిన వాళ్ళు మల్లెపూలు ఇచ్చారంట. ఇంకా అవి ఇందులో వేసేసి ఇంకా మర్చిపోయారు. ఇవాళ ఏదో పెట్టుకుందాము అనేసి చూస్తే ఇంకా అవి ఉన్నాయన్నమాట. చూడండి మొత్తం కూడా క్లీన్ చేస్తున్నారు. మా వారికి కొంచెం ఎంతైనా మతిమరుపు ఉందండి, అంతగా గుర్తుండవు అనమాట. ఒక్కొక్కసారి ఏమైనా తీసుకొస్తే ఇట్లానే పెట్టేసి ఇంకా అట్లా మర్చిపోతారు. తర్వాత ఎప్పుడుకో 2-3 డేస్కి గుర్తొస్తుంది అనమాట.
బాయ్
నేను కూడా
వెళ్ళు, బాయ్ రామాకు, బాయ్ బాయ్.
రాను. బాయ్.
ఎలాండి చేతులు రాండి ఇంకా. రావాలి దమ్మా.
నాన్న ఎటు వెళ్తాడు ఇక్కడ?
లాస్ట్ టైం ఇట్లనే న్యూ ఇయర్‌కి అనుకుంటా స్వీట్స్ ఏవో తీసుకొచ్చారండి. అప్పుడు కూడా అంతే 2-3 డేస్ తర్వాత మొన్న న్యూ ఇయర్‌కి స్వీట్స్ తీసుకొచ్చాను. అది బండిలోనే ఉంచేసానని తర్వాత అప్పుడు చెప్తున్నారు. నాకు అసలే స్వీట్స్ అంటే పిచ్చి. ఇక స్వీట్స్ అనగానే ప్రాణం లేచి లేచొచ్చిందనమాట. ఇంక వెంటనే వెళ్ళి చూసుకున్నాను. స్వీట్స్ కదా! ఇంకా బానే ఉన్నాయి. కానీ ఇంకా ఏమన్నా కొంచెం వేరే ఫుడ్ ఐటెమ్స్ అనుకోండి పాడైపోతాయి. ఇట్లనే ఈ మల్లెపూలు కూడా పాడైపోయాయనమాట. సో, ఇంక అట్లా జరిగింది. ఇంకా తర్వాత మొత్తం కూడా క్లీన్ చేసుకొని ఇంకా తనైతే ఆఫీస్‌కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంకా పిల్లలేమో మామయ్య వాళ్ళు ఉంటారు కదా! అత్తయ్య, మామయ్య ఇంకా వాళ్ళతో అయితే ఆడుకుంటున్నారనమాట. ఇంకా హోంవర్క్స్ అట్లా కూడా ఏమీ ఉండట్లేదులెండి. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా! ఇంకేముంది అకాడమిక్ ఇయర్ అయితే అయిపోతుంది. ఎగ్జామ్స్ అట్లా జరుగుతూ ఉంటున్నాయి కాబట్టి పిల్లలకి హోంవర్క్ అట్లా కూడా ఏమి ఇవ్వట్లేదు. మా చిన్నోడికి ఇస్తున్నారు. వీడు ఏం చేస్తున్నాడంటే ఏదన్నా హోంవర్క్ ఇచ్చినా ఆ పేపర్ చించేసి ఇంక ఇక్కడే పడేస్తున్నాడండి. ఇంకా వాడికి హోంవర్క్ ఇవ్వడం ఎందుకో, వాడు రాయడం ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఇంకా ఇవాళ అయితే ఏమి ఇవ్వలేదు. వాడు చూపిస్తున్నాడు అనమాట. ఇంక ఇవాళ ఏమి ఇవ్వలేదులే, అయినా నువ్వు రాసి పడేస్తున్నావు కదా! ఇంకెందుకు నీకు హోంవర్క్ అనేసి చెప్తా ఉన్నాను అక్కడ.
ఛార్జింగ్ లేదు. లేదు లాస్ట్లో చూపిస్తాలే. సో ఇంకా ఇది ఫ్రెండ్స్, మా వారైతే వెళ్ళిపోయారు చూసారు కదా. అండ్ నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా తినేసాము. ఇంకా ఇంతే మరి నైట్ వ్లాగ్. ఇంకా ఈవినింగ్ రొటీన్ అంటే ఇంతే ఉంటుంది, ఆల్మోస్ట్ పనేం ఉండదు. ఇంకా కిచెన్ క్లీనింగ్ అదంతా అంటారా, అంత మెస్సీ ఏం లేదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి అంత మెస్సీ ఏమి ఉండదు అనమాట. అంటే పడినవి పడినట్లు అట్లా క్లీన్ చేసుకుంటా ఉంటే అంత మెస్సీ అయితే ఏమి ఉండదు. సో అంత మెస్సీ ఏమీ లేదు. ఇంకా కాకపోతే అందరు తినలే, అంటే మామయ్య తినలేదన్నమాట ఇంకా. సో ఇంకా ఏం క్లీన్ చేస్తాంలే అంటే అందరు తినేస్తే చక్కగా అవన్నీ షింక్లో వేయడం. అండ్ మోస్ట్లీ నేనైతే గిన్నెలు వాష్ చేయను, అత్తయ్య మార్నింగ్ లేచేసరికి వాష్ చేస్తూ ఉంటారు కాబట్టి. సో ఇంకా అట్లాంటి పనులు అయితే ఏం చేయను. కిచెన్ ఒక్కటి అందరు తినేసిన తర్వాత క్లీన్ చేస్తా, కొంచెం మెస్సీగా ఉంది అనిపిస్తే. బట్ ఇవాళ అంత మెస్సీ కూడా లేదు, బాగానే ఉందన్నమాట. సో ఇంకా పని అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్లే. సో ఇంకా ఇది పిల్లలకి కూడా హోంవర్క్ లేదు, ఇదిగోండి పడుకున్నారు కూడా, హోంవర్క్ లేదు, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా. సో హోంవర్క్ అట్లా కూడా ఏమి ఉండట్లే. ఏమన్నా చదివిద్దామన్నా వీడికి ఎగ్జామ్స్ ఏమీ లేవులేండి. వీడు 2 months నుంచే కదా వెళ్తుంది, ఏం ఎగ్జామ్స్ ఉంటాయి వాడికి ఎగ్జామ్స్ ఏం లేవు. కానీ వాసిక్ గాడికి ఉన్నాయి. కాకపోతే వాడి సిలబస్ ఏంటి, ఏం ఎగ్జామ్ అనేది మాకు సరిగ్గా తెలియదు అనమాట. ఇంకా వాళ్ళకి సిలబస్ అట్లా ఏముంటుంది చెప్పండి.
ఎగ్జామ్స్ అయిపోయినాయి, రీడ్ చేయడం అంతే.
ఎగ్జామ్స్ అయిపోయినాయా? ఎగ్జామ్స్ అయిపోయినాయి అంటే రీడ్ చేయడం అంటే యాక్చువల్గా 17th వరకు ఉన్నాయనేసి మాకు మెసేజ్ వచ్చింది. ఇంకా వాళ్ళకి సబ్జెక్ట్స్ అట్లా కూడా ఏముండవు, నెంబర్స్ కానివ్వండి, లేదంటే కలరింగ్ ఉండదులే. ఇంకా 3 లెటర్ వర్డ్స్ అట్లా నేర్చుకోవడము, సో అట్లా ఉంటుంది అనమాట. సో ఇంకా వాడి సిలబస్ ఏంటి అనేది మాకు కరెక్ట్గా తెలీదు. ఏదో వెళ్తున్నాడు, ఎగ్జామ్ రాస్తున్నాడు, వస్తున్నాడు, ఇక వచ్చిన తర్వాత అడుగుతున్నాం ఇవాళ ఎగ్జామ్లో ఏం రాసావు అనేసి. సో దాన్ని బట్టి మేము అంటే తెలుసుకుంటున్నాం అనమాట. ఓకే ఈరోజు ఇదా ఇదా అని చెప్పేసి అంతే. సో అది ఇంకా అంటే వాడిది ఎస్ఎస్సీయేనండి, సిబిఎస్ఈ అట్లయితే ఏమి కాదనమాట. ఎస్ఎస్సీ అదంటే అంత కష్టమేమి ఉండదు. అండ్ ఇప్పుడు ఏమి అంత సిలబస్ అంత కష్టమేమి అనిపించదు కదా. సో కొంచెం ఇంకా కొంచెం ఫస్ట్ క్లాస్కి సెకండ్ క్లాస్కి అట్లా వెళ్ళిన తర్వాత సిబిఎస్ఈలో అట్లా అయితే వేద్దాం అనేసి అనుకున్నాం. ఇప్పుడు వీడు కూడా చిన్నోడే కదా, సో ఇంక ఇప్పుడే ఎందుకులే అంత మనీ పెట్టి వేయడము, కొంచెం ఫస్ట్ సెకండ్ అట్లాగా అయితే కొంచెం బాగుంటుందిలే అనేసి అనుకుంటున్నాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఎస్ఎస్సి స్కూలే వీళ్ళది. సో అది. సో ఇంకా ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బై ఫ్రెండ్స్.
బాయ్.